ఉన్నాయి. కానీ సమయం చాలా విలువైంది కనుక నేను మీకు అర్థం అవటం మాత్రమే రిఫరెన్స్ వాక్యం బోల్డని తిప్పించేయాలని ఉంది నాకు. కానీ మీకు అర్థమైతే అర్థమయ్యే భాషలో చెప్తే చాలు. రాత్రి కూడా మీకు చెప్పాను కదా, ఎంతవరకు మీరు దాన్ని గమనించుకోగలుగుతారు అంతవరకే చెప్పగలుగుతారు. ఎంతైనా చెప్పడానికి నా దగ్గర ఉన్నా అంతా మీ దగ్గర పెట్టేయడానికి నేను ఇష్టపడట్లేదు. జాగ్రత్తగా నేర్చుకోండి ప్రియులారా. ఆ కంపు తొలగించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప, ఏమంటే కొంతమంది ఆ కంపు పోగొట్టడానికి ఏం చేస్తారు, సెంట్లు వాడుతున్నారు. ఏదో ఏంటంటారు దాన్ని, రూమ్ స్ప్రే అంటే చెప్పండి బాబు, వీడు కూడా అలాగంటున్నాడు. రూమ్ స్ప్రేలు కొడుతున్నారు. ఏం పోవడానికి? ఆ స్మెల్ పోతుంది కానీ కంపు అలాగే ఉంటుంది. మళ్ళీ అది ఆ కంపు అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ కంపు మొదలెడతాం. ఆ కంపుని తీసేసుకోవట్లేదు కానీ దాన్ని కవర్ చేస్తున్నారండి. ఏం చేస్తారు? మాట్లాడట్లేదు, కవర్ చేస్తారు. ఈరోజు కవర్ చేసే వాళ్ళు ఎక్కువైపోరు. రా అని సంజీవ్ ఏం చేస్తున్నారు? తప్పు ఒప్పుకోవట్లేదు, కవర్ మాత్రం చేస్తున్నారు. అందుకే దేవుని ఆశీర్వాదాలు మనం పొందలేకపోతాం. కవర్ చేయొద్దు, ఏ తప్పు ఉందో దాన్ని మనము తీసేయడానికి ప్రయత్నం చేసుకోవాలి తప్ప కవర్ చేసుకోవడానికి లేకపోతే కప్పుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. కప్పుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. కప్పుకుంటే మన పరిస్థితి అయిపోతుంది. నిప్పులు ఎవడైనా ఒడిలో కప్పుకున్నా, నిప్పుని తీసుకెళ్లి ఒళ్ళో కప్పుకున్నాడు అనుకోండి, ఏమవుతుందండి? మెల్లగా పొగొచ్చి మెల్లగా కాలిపోతే అయిపోతుంది గడపని. అందుకని పాపాన్ని చెడుని ఎప్పుడు కూడా దాచిపెట్టకూడదు. దాన్ని దేవుడి దగ్గర ఒప్పేసుకుని విడిచిపెట్టేస్తే దేవుని కనికరం మన మీద ఉంటుంది. హల్లెలూయా. 36వ కీర్తన 4వ వచనం చదవండి. కీర్తనల గ్రంథము 36వ కీర్తన 4వ వచనం చదువుకున్నాం.
వాడు మంచము మీదనే పాప యోచనలు యోచించును.
వాడు మంచం మీదే పాప యోచనలు యోచిస్తాడు.
వాడు కాని నడతలు నడుచువాడు.
వాడు కాని నడతలు నడుచువాడు.
చెడుతనమును వానికి అసహ్యము కాదు.
చెడుతనమును వానికి. చూసారండి, కొంతమంది గట మంచం మీదే ఆలోచించారు వీళ్ళు ఆలోచనలు. మీరు పరమగీతాల గ్రంథం చదువుతుంటే ఆ సొలొమోతి అనబడుతున్నట్టు ఆమె మంచం మీద పడుకొని తన ప్రియుడు గురించి ఆలోచన చేస్తుంది. నా ప్రియుడు ఇప్పుడు ఎక్కడుంటాడో, నా ప్రియుడు ఎక్కడుంటాడో, మా లవర్ ఎక్కడుంటాడో అని ఆలోచిస్తున్నాడట. సంత వీధుల్లో ఉన్నాడా, లేదా అక్కడ ఉన్నాడా, ఇక్కడ ఉన్నాడా అని ఆలోచిస్తున్నాడట. ఆలోచిస్తున్నట్టు ఇవిడ. ఈ రోజున మానవులైన మనము చాలా మంది ఏం చేస్తారు, మంచం మీద పడుకుని పాప యోచనలు యోచిస్తా ఉన్నారు. జాగ్రత్త దేవుని బిడ్డలారా, మంచం మీద పడుకున్నప్పుడు దైవ దర్శనాలు చూడాలి తప్ప పాప సంబంధమైన వాటిని మనం చూడకూడదు. దేవునికి స్తోత్రం.
పాపము యోచించిన వాడు, వాడు కాని నడతలు. ఏ నడతలటమ్మా? కాని నడతలు, నడవకూడని నడతలు నడుస్తున్నాడు అంటాడు. నడవకూడని మార్గాలకు వెళ్ళిపోతున్నాడు, కళ్ళలోనే ఊహించేసుకుంటున్నాడు, ఆ బొమ్మలు చూస్తున్నాడు, ఆ సెల్ ఫోన్ లో చూస్తున్నాడు, పనికి మళ్ళీ చూసి ఆలోచించేసుకుని ఊహించేసుకుని ఇటు ఎక్కడెక్కడికో పోతున్నాడు. కాని నడతలు నడుస్తా ఉన్నాడు. వాడి యొక్క యవ్వన జీవితాన్ని నాశనానికి తీసుకెళ్ళిపోతున్నాడు. చూడండి, చాలా మంది ఈ రోజున పెద్దవాళ్ళు, యవనస్తులు ఏమండి, రోజు చాలా మంది బలహీనులు అయిపోతున్నారు, పాడైపోతున్నారు. కారణం ఏంటంటే వారు మంచం మీదే పాప యోచనలు యోచిస్తున్నారు. అక్కడ తాగిపోకుండా కాని నడతలు నడుస్తున్నారు. వారికట చెడుతనము అసహ్యం కాదు. ఈ తప్పే ఉందండి, ప్రేమించడం తప్పే ఉంది, అంటే లవ్ చేస్తే తప్పే ఉంది. ఆడెవడో పాటాడుతున్నాడు, లవ్ చెయ్యాలా వద్దా అన్నాడు. ఇందాక వస్తుంటాడే సోలాపురులు కొలుడట్టాడు. అందంగా ఉందంట అమ్మాయి, అందుకని లవ్ చెయ్యాలా వద్దా అన్నాడు. ఈ రోజున ఒకసారి ఆలోచన చేయండి. పనికి మాలిన డైలాగులు, పనికి మాలిన మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడుతుంది అసహ్యం అనిపించట్లేదు వాళ్ళకి. ఎంత దారుణమైన విషయం అంటే ఇది. వాడంటే అసహ్యం కాదంటే అలాంటివి. తప్పేముందనే, పిల్లోడు ప్రేమిస్తాడు, పిల్ల ప్రేమిస్తుంది. లేదా తప్పేముందండి, వాళ్ళ భర్త చూసుకోవట్లేదు, తప్పేముంది, వాళ్ళ భార్య చూసుకోవట్లేదు, తప్పేముంది. దేవుడు పళ్ళు రాలుగుంటే జాగ్రత్తగా ఉండండి. దేవుడు చాలా సహనంతో చూస్తా ఉన్నాడు.